ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు మందిరానికి వెళ్తున్నారు? చాలామంది అడుగుతుంటారు మనల్ని, ఎందుకు మందిరానికి వెళ్తున్నారు, అవసరమా మందిరానికి వెళ్ళాలా, మీ దేవుడు ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న చోట ఉంటానని చెప్పాడు కదా, సో కాబట్టి మందిరానికి ఎందుకు వెళ్ళాలి, ఇంట్లో ప్రార్థన చేసుకుంటే అయిపోద్ది కదా, ఇంట్లో బైబిల్ చదువుకుంటే అయిపోద్ది కదా అంటారు. కానీ దేవుడు వ్రాయించాడు హెబ్రీ పత్రికలో, ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలా చేయండి, సమాజంగా కూడుట మానొద్దు అన్నాడు. దానికి కారణం ఒకటే, దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని మాట, కేవలం ఆ మాట కొరకే వెళుతున్నాం కాబట్టి వెళ్ళి ఆ మాట విని ఛార్జ్ అయ్యి ఇప్పుడు మళ్ళీ లోకంలోకి వెళ్తాం. బయట వర్షం కురుస్తుంది, అందరూ తడిసిపోతున్నారు, రెయిన్ కోట్ ఉన్నోడేమోడు తడిచిపోడు. బయట వర్షం కురుస్తుంది, అందరూ తడిచిపోతున్నారు, గొడుగు వేసుకెళ్ళినోడేమోడు తడిచిపోడు. ఇన్ the same sense, ఈ లోకంలో మన హృదయం నిండా వాక్యం పెట్టుకుని మీరు లోకంలోకి వెళ్ళిపోండి, లోకం మిమ్మల్ని ఏమీ చేయలేదు. మళ్ళీ చెప్తున్నాను, హృదయం నిండా వాక్యం పెట్టుకుని లోకంలోకి వెళ్ళిపోండి, లోకం మిమ్మల్ని ఏమీ చేయలేదు. లోకంలోనే ఉండండి, ఏమీ చేయలేదు లోకం. పాపులతో తిరిగాడు యేసుప్రభు, పాపి కాలేదు. ఆ పాయింట్ మీకు అర్థమైందా? యేసుప్రభు ఎవరితో తిరిగాడు? పాపులతో తిరిగాడు, పాపులతో భోజనం చేశాడు, పాపులతో కలిసి ఉన్నాడు, ఆయన సహవాసం చేశాడు ఆయన పాపులతో. కానీ యేసుప్రభు ఏం కాలేదు? పాపి కాలేదు. ఎందుకు పాపి కాలేదు అంటే ఆయన వాక్యమై ఉన్నాడు. ఆయనే ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యం నీలోనికి నాలోనికి వచ్చేస్తే మనం కూడా హ్యాపీగా పాపులతో తిరగొచ్చు, ఏం కాదు, ఏమీ కాదు. ఎందుకంటే మన చుట్టూతా చాలామంది లోక సంబంధులు ఉన్నారు, లోకానుసారంగా బ్రతికే వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో సాంగత్యం చేయమందా బైబిల్, చేయొద్దందా? చేయమన్నాడన్న వాళ్ళు చేయి చూపించాలి, అది చెయ్యాలి. లేకపోతే మీరు లోకంలో నుంచి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మీరు పనిచేసే చోట అంతా విశ్వాసులు ఉన్నారా? మరి ఎవరున్నారు? ఆ విశ్వాసులు. మీ చుట్టుపక్కలంతా విశ్వాసులు ఉన్నారా? మరి ఎవరున్నారు? ఆ విశ్వాసులు. మీ బంధువులందరూ విశ్వాసులు ఉన్నారా? మరి ఎవరున్నారు? ఆ విశ్వాసులు. మీ స్నేహితులు అందరూ విశ్వాసులు ఉన్నారా? మరి ఎవరున్నారు? ఆ విశ్వాసులు. మేము మీతో కలవము అంటే మీరు అడవులోకి వెళ్ళి బతకాలి, ఇంకా మీరు అందరు కలిసి అడవిలో పోవాలి, ఇంకా సంఘం అడవిలో పెట్టుకోవాలి. సో మన సమాజంలో ఉంటున్నామంటే అందరితో కలిసి ఉండాలి, అందరితో సాంగత్యం చెయ్యాలి. వాళ్ళు ఎంత ఘోర పాపాత్ములైనా మనకు పర్లేదు, మనం వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసినా తప్పేమీ లేదు. ఎందుకు లేదు? బైబిల్ చెప్పింది, నేను చెప్పట్లేదు సుమా. బైబిల్ చెప్పింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 9, 10, 11 వచనాలు. జారులతో సాంగత్యము చేయొద్దని నా పత్రికలో మీకు రాశాను. అంటే ఇప్పుడు మనం జారుడు అన్నవాడు ఎవడైనా, వ్యభిచారి, జారుడు ఇలాంటి వాడు ఎవడైనా కనబడితే వాడితో మీరు ఏం చేయొద్దట? సాంగత్యం చేయొద్దు అని డైరెక్ట్గా ఎక్కడ రాశాడట? పత్రికలో రాశాడట. బాగా అర్థం చేసుకోండి. కామన్గా ఉంటుంది జారత్వం ఇద్దరిలో, కానీ ఇద్దరిని చూపిస్తాడు ఇక్కడ వేరువేరుగా, ఇద్దరిని చూపిస్తాడు వేరువేరుగా. ఒకసారి శ్రీను శేఖర వేదిక మీదకి రండి, మీ బైబిల్ పక్కన పెట్టి, ఈ పక్కన నువ్వు నిలబడి, ఈ పక్కన నువ్వు నిలబడి. ఇప్పుడు వీళ్ళిద్దరు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఒక లా వచ్చింది. ఆ లా ఏంటంటే జారులతో సాంగత్యం చేయొద్దు అని ఒక లా వచ్చింది. ఈ లా దేవుడిచ్చాడు. ఎవరికి ఇచ్చారు? పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్ముడు సంఘానికి ఇచ్చారు. వాడు జారుడైతే, వాడు వ్యభిచారైతే, వాడు నీతిమాలినోడైతే, వాడు దుష్టుడైతే, దుర్మార్గుడైతే, సాతాను సంబంధి అయితే వాడితో మీరు ఏం చేయకూడదట చెప్పండి? ఏం చేయకూడదట? సాంగత్యం చేయకూడదు. రైట్? ఇప్పుడు చూద్దాం. అయితే ఈ లోకపు జారులతోనైనను, ఇప్పుడు ఇక్కడ ఇద్దరు ఉన్నారు, వీళ్ళతో ఇద్దరికి సేమ్ క్యారెక్టర్స్ ఉన్నాయి. ఇతను జారుడే, ఇతను జారుడే, ఇతను జారుడేనట, ఇతను కూడా జారుడే. నెక్స్ట్ ఇతను లోభే, ఇతను లోభే, ఇద్దరు లోబులే. ఈ ఇతను దోచుకుని వాడే, ఇతను దోచుకుని వాడే. నెక్స్ట్ ఇతను విగ్రహారాధికుడే, ఇతను విగ్రహారాధికుడే. ఎందుకే విగ్రహారాధికుడు అంటే అదేదో పైకి కనబడే జబ్బు అనుకోకండి. విగ్రహారాధన అనేది మానసిక బలహీనత అంతే. నా కళ్ళ ముందు విగ్రహం ఉంది, నేను ఆరాధిస్తాను, నువ్వు ఆరాధించవు. సేమ్ విగ్రహం, ఇద్దరు మనుషులు, ఒకడి మనసులో ఆరాధనా భావన ఉంది, ఒకడి మనసులో ఆరాధనా భావన లేదు. అంటే అది ఫిజికల్గా జరిగే ప్రాసెస్సా, లోపల ఇన్నర్గా జరిగే ప్రాసెస్సా? రైట్. అంటే విగ్రహారాధన అంటే అది ఒక మానసిక అపరిపక్వత, మానసిక బలహీనత. ఇప్పుడు యేసుప్రభు విగ్రహాన్ని ఆరాధిస్తుంటారు కొంతమంది, ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తారు. నేను ఆరాధించను, ఎందుకంటే అందులో ఏమీ లేదని నేను సత్యంలో ఉన్నాను కాబట్టి, నమ్ముతున్నాను కాదు, నమ్మడం కాదు, అది యూనివర్సల్ ట్రూత్. నిజంగానే అందులో ఏమీ లేదు. అది యేసుప్రభు విగ్రహం అయినా అందులో ఏమీ లేదు, మరియమ్మ విగ్రహం అయినా అందులో ఏమీ లేదు, కాబట్టి అది యూనివర్సల్ ట్రూత్. సో ఇప్పుడు విగ్రహారాధికుడు అనేవాడు మానసిక అపరిపక్వతలో ఉన్నాడు, మానసిక పరిపక్వతలో లేడు. కనుక యేసుప్రభు బొమ్మను ఆరాధిస్తాడు, మరియమ్మ బొమ్మను ఆరాధిస్తాడు. బలహీనుడు, అందులో ఏవో శక్తులు ఉంటాయనుకుంటాడు, అందులో ఏవో ఉంటాయనుకుంటాడు. బలహీనత ఇది, మానసిక బలహీనత, అపరిపక్వత. నిజానికి ధైర్యంగా ఉన్నాడు, ఏం లేదు, పట్టించుకోడు. నేను అసలు పట్టించుకోను, యేసుప్రభు బొమ్మైనా పట్టించుకోను, మరియమ్మ బొమ్మైనా పట్టించుకోను, ఏ బొమ్మైనా పట్టించుకోను. సో ఇక్కడ విగ్రహారాధికుడు అంటే ఎక్కడుంది అది చెప్పండి? విగ్రహారాధికుడు అంటే ఎక్కడుంది అది? ఎస్, మైండ్లో ఉంది, ఇక్కడ ఉంటుంది. సో ఇతను విగ్రహారాధికుడే, ఇతను విగ్రహారాధికుడే. బాగా అర్థం చేసుకోండి. ఇతను విగ్రహారాధికుడే, ఇక్కడ ఉంది ఒక బలహీనత. ఇతను విగ్రహారాధికుడే, ఇక్కడే ఉంది బలహీనత ఉంటే ఇద్దరు బలహీనలు ఉన్నారు ఇప్పుడు మన మధ్యలో. రైట్. రెండోది, ఏ మాత్రమును సాంగత్యము చేయవద్దని కాదు. అలాగైతే మీరు లోకములో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా. ఇంతకీ ఎవరితో సాంగత్యం చేయొద్దని కాదట? 10వ వచనం ఫస్ట్ మాట, ఈ లోకపు జారుడు, ఈ లోకపు లోబి, ఈ లోకపు దోచుకునివాడు, ఈ లోకపు విగ్రహారాధికుడు, వీళ్లతో ఏమాత్రం సాంగత్యం చేయొద్దని నా భావన కాదు. మీకు ఆజ్ఞ నేను ఇవ్వట్లేదు. ఎందుకంటే ఒకవేళ ఆజ్ఞ నేను కనుక మీకు ఇస్తే మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలట? ఈ లోకంలో నుంచి వెళ్ళిపోవాలట. ఇప్పుడు ఇక్కడ చాలామంది అక్క చెల్లెమ్మల సంఘానికి వస్తుంటారు. వీళ్ళు మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకుంటారు.
కానీ వీళ్ళ భర్త కానీ, తండ్రి కానీ, లేకపోతే కుటుంబంలో ఇంకెవరైనా పెద్దలు కానీ వాళ్ళు మారు మనసు పొందరు, బాప్తిసం తీసుకోరు. ఇప్పుడు వీళ్ళు వాళ్ళతో సంసారం లేదా కాపురం లేదా సహవాసం చెయ్యాలా వద్దా? చెయ్యాలి. మరి మీరు జారులతో సాంగత్యం చేయొద్దనే ఆజ్ఞ అందరికీ ఒకేలాగా ఇచ్చేస్తే కాపురాలు ఉంటాయా, కూలిపోతాయా? అప్పుడు ఇంకా కూతురు తండ్రి దగ్గర ఉండకూడదు, కూతురు మామయ్య దగ్గర ఉండకూడదు, కూతురు భర్త దగ్గర ఉండకూడదు, ఇంకేం ఉండకూడదు, ఇంకా మొత్తం ఒంటరి అయిపోవాలి. ఒంటరి అయిపోవాలంటే అవుతుందా మరి? అవ్వదు. ఎందుకంటే మన చుట్టూతా జనాలు ఉన్నారు, మనం వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలి. అందుకే ఏ బోధ వింటున్నారో జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తుంటాను నేను. నేను ఎవరితోనో కలవను, మాట హ్యాపీగా ఉంది, బాగుంది, బయటికి వెళ్ళి ట్రై చేసి చూపించేది. ఇప్పుడు ఒక టమాటాకాయలు అమ్ముకునే వ్యక్తి ఉన్నాడండి. ఈ టమాటాకాయలు అమ్ముకునే వ్యక్తి క్రైస్తవుడు. నేను మా క్రైస్తవులతోనే సాంగత్యం చేస్తాను, ఇతరులతో సాంగత్యం చేయను అన్నాడు అనుకోండి, టమాటాలు మొత్తం కుళ్ళిపోతాయి. ఎందుకంటే నీ టమాటాలు క్రైస్తవులు ఒక్కరే కొనాలంటే వాళ్ళందరూ కొనరు, బయట వాళ్ళే కొనాలి నీ దగ్గర టమాటాలు. నువ్వు బయట వాళ్ళకి అమ్ముకోవాలి. అలాగే ఎవడనుకున్నా రిస్కే. అర్థమైందా లేదా? మన వాళ్ళే తక్కువ తెలివైన వాళ్ళు కాదు. 20 రూపాయలు చెప్తే ఎంత అడుగుతారు? అబ్బా 5 రూపాయలు అడుగుతారు ఖచ్చితంగా. మనోడు కదా అంటే ఇంకా లోకువా, అవునా కదా? సో కాబట్టి నేను కలవను, నేను కుదరదు, నేను వెళ్ళను అంటే ఈ సమాజంలో బతకటానికి అవ్వదు. అందుకే దేవుని వాక్యం ఏం చెప్పిందంటే, నాయనా ఈ లోకంలో ఒకవేళ జారుడున్నా, నీ స్నేహితుడు జారుడైనా, నీ బంధువు లోభైనా, నీ స్నేహితుడు దోచుకునేవాడైనా, నీ ఆత్మీయుడు లేదా నీ చుట్టం విగ్రహారాధికుడైనా వాళ్ళతో ఏమాత్రం సాంగత్యం చేయొద్దని నేను చెప్పట్లేదు. మీరు సాంగత్యం చెయ్యాలి. ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను, వీళ్ళిద్దరూ అన్యులు అనుకోండి మనకి ఏ ప్రాబ్లం లేదు, హెల్ప్ ఫ్రెండ్షిప్ చేయొచ్చు. వీళ్ళిద్దరూ అన్యులు అనుకోండి మనకి ఏ ప్రాబ్లం లేదు, ఇద్దరితో మనం ఏం చేయొచ్చు? ఫ్రెండ్షిప్ చేయొచ్చు. ఇందాక చెప్పినట్టు ఇద్దరు జారులే, ఇద్దరు విగ్రహారాధికులే, ఇద్దరు లోబులే, ఇద్దరు దోచుకునే వాళ్లే, ఇద్దరు లోక సంబంధులే. సో కాబట్టి వీళ్ళిద్దరు లోక సంబంధులు, అన్యులు కాబట్టి మనకి ఏ ప్రాబ్లం లేదు. వీళ్ళతో మనం ఏం చేయొచ్చు? సాంగత్యం చేయొచ్చు. కానీ ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను, ఇప్పుడు ఇతను మారు మనసు పొందేశాడట, బాప్తిసం తీసేసుకున్నాడు, మన దగ్గరకు వచ్చాడు, 5 ఏళ్ళు అయిపోతుంది. ఇతను మారు మనసు పొందేశాడు, మన దగ్గరకు వచ్చాడు, ఒక 8 ఏళ్ళు అయిపోతుంది, 8 ఏళ్ళు సీనియర్ అయినా. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవడైనా జారుడు గాని, లోబి గాని, గ్రహారాధికుడు గాని, తిట్టుబోతు గాని, తాగుబోతు గాని, దోచుకునేవాడు గాని అయ్యి ఉన్నాయడలా అలాంటోడితో సాంగత్యం చెయ్యొద్దు. కానీ మనం దీనికి ఫుల్ రివర్సల్ వెళ్తున్నాం. ఈరోజు christianity దీనికి ఫుల్ రివర్సల్ వెళ్తుంది. ఇలాంటి వాళ్ళు ఉంటారు, ఇంకా మారు మనసు పొందరు, మనతోనే ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళని మనం హత్తుకుంటాం, వాళ్ళతో ప్రేమ విందులు చేస్తాం, కలిసి తింటాం, కలిసి ఉంటాం, ప్రైజ్ the lord brother అని ముద్దుల మీద ముద్దులు పెడేసుకుంటాం. అంత బాగానే ఉంది. ఎవరితో? ఈ క్యారెక్టర్ కలిగి సంఘంలో ఉన్నోడితో బాగానే ఉంటున్నాం. కానీ ఈ క్యారెక్టర్ కలిగి బయట ఉన్నోడితో మాత్రం ఎలా ఉంటున్నాం? దూరంగా ఉంటున్నాం. అయ్ బాబాయ్ ముట్టుకోకు, నువ్వు దెయ్యం గడివి. మరి ఈడెవడు? ఈడు అంతకంటే పెద్ద దెయ్యం గడు, అసలైన దెయ్యం ఈడే. అర్థమైందా? సో కాబట్టి వీళ్ళిద్దరూ లోక సంబంధులు అయితే మనం సాంగత్యం చేయొచ్చు. వీళ్ళిద్దరూ దేవుని సన్నిధిలో ఉండి ఇలాంటి కార్యాలు చేస్తుంటే మనం ఏం చేయకూడదు? వీళ్ళతో సాంగత్యం చేయకూడదు. ఇప్పుడు ఇతను లోక సంబంధం ఉండి ఇతను దేవుని సంబంధం అని చెప్పుకుని క్యారెక్టర్ కలిగి ఉన్న ఇతనితో మనం ఏం చేయకూడదు? సాంగత్యం చేయకూడదు. ఇతను లోక సంబంధం ఉండి ఇతను దేవుని సంబంధం అని చెప్పుకుని మనతో ఉంటూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే ఇతనితో సాంగత్యం ఎవరు చేయకూడదు?
చేయకూడదు. అర్థమైందా? సో మనందరం చేయకూడదు, కానీ నీకు తప్పదు. పాయింట్ మీకు అర్థమైందా? మళ్ళీ ఇప్పుడు ఈ వచనాన్ని తీసుకెళ్ళి ఆ అమ్మాయి విశ్వాసురాలు, ఈయన ఆమెకు భర్త. సో కాబట్టి ఇప్పుడు భర్త దుర్మార్గుడు కనుక ఈ విశ్వాసి ఈ వచనం ప్రకారం ఇతనితో సాంగత్యం చేయొచ్చా చేయకూడదా? చూసారా ఎన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో? మారిపోద్దండి, రూల్ మారిపోద్ది. అందుకే ఆజ్ఞ అందరికీ ఒకలాంటిది కాదు. కొన్ని సందర్భాల్లో సిచ్యువేషనల్గా అది వర్క్ అవుతుంది. దాన్నే బైబిల్ అంటోంది సిచ్యువేషనల్ థింకింగ్ అన్నాను నేను. మొట్టమొదటి విషయాన్ని సమాజానికి చెప్పడం మొదలుపెట్టాను. కొందరు గ్రహించారు, కొందరు మూర్ఖత్వంతో ఇంకా గ్రహించలేదు. ఒకే చొక్కా అందరికీ వేసేయటానికి అన్ని సందర్భాలలో కుదరదు. ఒక చొక్కా ఒకరికి సెట్ అవుతుంది, ఇంకో చొక్కా అదే చొక్కా ఇంకొకటికి సెట్ కాకపోవచ్చు, చూసుకోవాలి. ఇప్పుడు ఇతను దుర్మార్గుడు, ఇంకా మారలేదు. భార్య విశ్వాసి, ఇతను కూడా విశ్వాసిగా నటిస్తున్నాడు, ఇంకా మారలేదు, వస్తున్నాడు చర్చికి. ఇప్పుడు ఏం చేయాలి మరి? భార్య చెప్పాలి, ఏం చేయాలి? కాపురం చేయాలా, సాంగత్యం చేయను అనాలా? తప్పదు ఇంకా, ఎందుకంటే భార్యాభర్తలు కనుక. ఇప్పుడు తల్లి కొడుకు అంత తొందరగా విడగొట్టలేం, తండ్రి కూతురు అంత తొందరగా విడగొట్టలేం, భార్య భర్త అంత తొందరగా విడిపోయే బంధం కావు ఇవన్నీ. అన్న తమ్ముడు, అక్క చెల్లి అంత ఈజీగా విడిపోయే బంధాలు కావు. సో కాబట్టి తప్పదు, చెయ్యాలి. అర్థమైందా? అదే ఒకవేళ ఇంకా మనం వాళ్ళ ఇంట్లో ఉండట్లేదు కాబట్టి వీడు మనల్ని చెరపడానికి ప్రయత్నిస్తుంటే, ఇప్పుడు ఆ అమ్మాయిని ఈ భర్తగా ఉండి భార్యను కూడా అవిశ్వాసంలోకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తుంటే ఆమె పెద్ద యుద్ధమే చేయాలి ఇంకా. అంటే ఇతనితో కాదు, అంతరంగ యుద్ధం, ఆత్మీయ యుద్ధం, పడిపోకుండా తనను తాను కాపాడుకోవడానికి చేసే యుద్ధం. రైట్, కూర్చోండి. ఈసారి మీ అందరికీ అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు చెప్పాను, అర్థమైందని అనుకుంటున్నాను నేను. అర్థమైంది. ఈసారి మీరు లోకంలో ఉన్న వాళ్ళతో సాంగత్యం చెయ్యొచ్చా చేయకూడదో చెప్పండి. మీ ఫ్రెండ్స్ని దగ్గర రానివచ్చా? మీ స్నేహితుల్ని బంధువుల్ని దగ్గరికి రానివచ్చా? రానివచ్చు. వాళ్ళతో ఫోన్లు మాట్లాడొచ్చా? మాట్లాడొచ్చు. వాళ్ళు ఎక్కడికైనా మిమ్మల్ని పిలిస్తే వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చు, తప్పేమీ లేదు. వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళండి, వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్ళండి, కలవండి, కలిసి మాట్లాడండి, ప్రేమగా ఉండండి, ఆప్యాయంగా ఉండండి. మీరు భారతీయులుగా మీ ప్రేమను మీ ఐక్యతను అందరితో చాటండి. నేను ప్రత్యేకంగా ఉంటా అని చెప్పి ముసుగేసుకుని కూర్చోకండి. అలాగైతే మీరు అడవిలోకి వెళ్ళిపోండి. కొంతమంది దొంగలు ఉన్నారు ఈరోజు క్రిస్టియన్ సొసైటీలో. వాళ్ళు చెప్పే మాటలకి చేసే పనులకి అసలు సంబంధం లేదు. నిజం చెప్పే మాటలు ఒకటి, చేసే పనులు ఒకటి. ప్రాక్టికల్గా రియాలిటీని వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు, కానీ సంఘానికి మాత్రం ఆ రియాలిటీ చెప్పరు. ఒక ఇల్యూజన్లో బతికేలా చేస్తారు సంఘాన్ని, ఒక మూఢత్వంలో బ్రతికేలా చేస్తారు సంఘాన్ని. సో కాబట్టి మనం మూఢత్వంలో మైకంలో బ్రతికే వాళ్ళం కాదు. సత్యానికి చోటిచ్చే ప్రతివాడు, సత్యానికి విలువనిచ్చే ప్రతివాడు సత్య సంబంధిగా ఉండాలి, సత్యాన్ని అనుసరించి బ్రతకాలి, సత్యాన్ని అనుసరించి నడవాలి. రైట్. రైట్.